హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలోని జ్యోతి హై స్కూల్ నందు గురువారం ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల చైర్మన్ ఎల్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించారు. మొదటిగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాఠశాలను ఉపాధ్యాయులను విద్యార్థులు సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల చైర్మన్ ఎల్ వెంకటేశ్వర్లు చేతుల మీదుగా ఉపాధ్యాయులకు ప్రోత్సాహాలను అందించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సర్వేపల్లి రాధాకృష్ణ క్రమశిక్షణతో కూడిన విద్యను విద్యార్థులకు అందించి వారిని ఉన్నత స్థానాలకు ఎదిగేలా కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ప్రజలకు ఎన్నో సేవలను అందించి రాష్ట్రపతిగా దేశానికి ఎన్నో సేవలను అందించిన మహనీయుడని కొనియాడారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి తమ ఆటపాటలతో అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ ఎస్ఏ జిలానీ, హెచ్ఎం రాధిక మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.